హాయ్ ఫ్రెండ్స్, రాత్రి గిన్నెలు ఏమీ డిష్ వాషర్లో పెట్టలేదు. డైలీ నైట్ పెట్టేస్తాను, ఎందుకంటే లంచ్ బాక్సులు అవి ఉంటాయి కదా, మార్నింగ్కి రెడీగా కడిగేసి పెడుతుందని. కానీ లంచ్ బాక్స్ లేవు, నైట్ తిన్నాయే కదా. నిన్న ఈవినింగ్ టిఫిన్లు చేసినవి మా హస్బెండ్ నేను టీలు తాగినవి కప్పులు, ఇంకా నైట్ డిన్నర్ చేసినవి మేము అవన్నీ అలా ఉండిపోయినాయన్నమాట. అవన్నీ షింకులో ఉంచేసాను. డైరెక్ట్గా మనం తిన్నాయి వెంటనే పెట్టేస్తే ఒకలా ఉంటుంది, అలా కాకుండా షింక్లో పెట్టేస్తాం. మనం షింక్లో నీళ్ళు ఇప్పుతాం, నీళ్ళు అలా ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే డైరెక్ట్గా పెట్టేయకూడదు డిష్ వాషర్లో. కొంచెం స్క్రబ్తో అలా అలాగా కొంచెం ఇలాగా రఫ్ చేసి నీట్గా ఎంగులు లేకుండా తీసి పెడితే అప్పుడు మంచిగా కడుగుతుంది. లేదంటే అలా తీసి అలా పెట్టేసామంటే ఆ నీటిలో మనం తిన్న ఇదంతా వాటర్లోని గిన్నెలు ఉంటాయి కాబట్టి అలా పైన నాచులా పట్టేస్తుంది కదా. షింక్లో వాటర్ మనం ఇప్పుతూ ఉంటాం కాబట్టి ఆ షింక్లో ఉన్న వాటరు ఈ ఈ ప్లేట్లో ఉన్న వాటర్ ఇదంతా అలా పట్టేస్తుంది అన్నమాట. అదే మనం ఫ్రెష్గా తినేసి ఫ్రెష్గా పెట్టేస్తే మనం ఇంకా టచ్ చేయక్కర్లేదు, ఓన్లీ ఎంగిళ్ళు తీసేసి పెట్టేసుకోవచ్చు. అలా కాకుండా షింక్లో నైట్ నుంచి ఉన్నాయి కదా, ఇవి పెట్టాలంటే కనుక ఒకసారి మనం ప్రతి కప్పుని ప్రతి ప్లేట్ని కూడా మనం స్క్రబ్ పెట్టి ఇలా ఇలా టచ్ చేసి ఆ ఎంగిళ్ళన్నీ తీసేసి అప్పుడు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే పెట్టేస్తున్నాను. డిష్ వాషర్లో గిన్నెలు పెట్టేసి వంటగది ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇదంతా క్లీన్ ఫస్ట్ అయితే డిష్ వాషర్లో గిన్నెలు పెట్టేసి డిష్ వాషర్ ఆన్ చేసేసి వీడియో ఎడిటింగ్ చేస్తాను. వీడియో ఎడిటింగ్ చేసి వీడియో అప్లోడ్ అవుతున్నప్పటికీ నేను ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను. మళ్ళీ మా హస్బెండ్ టూకి వస్తారు, వంట చేయాలి. వన్ ఓ క్లాక్ ఏమో లైవ్కి వస్తాను అన్నాను కదా, లైవ్కి వస్తాను. ఆ వీడియో అయితే ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేశాను, షార్ట్ పెట్టాను. ఇప్పుడు ఇది ఆ వీడియో అప్లోడ్ చేసి మళ్ళీ ఈ వీడియో ఎడిటింగ్ చేశాను అనమాట. ఎందుకంటే లాంగ్ అయిపోతుంది అందుకని చెప్పేసి ఆ వంట దాంట్లో పెట్టలేదు.